తమ్ముడున్నాడా?
అంటే
అదే సీతారాముడు.
మా బాస్ మీ తమ్ముడు గారా? లోపల పదండమ్మా. మీ అమ్మాయి గారా?
కాదు, మా ఆడపడుచు.
అలాగా, పదండమ్మా.
ఏమైందమ్మా? ఏమీ కాకపోతే అంత అరుపు ఎందుకు అరిచావమ్మా?
ఎక్స్క్యూజ్ మీ, ఇందాక ఆయన ఎవరో ఏమైందని అడిగితే ఏం లేదని అన్నారు. దాన్ని బట్టి నేనంటే మీకు ఇష్టం అని అనుకోనా? చెప్పండి, మీ కాలు తొక్కేనని ఆయనతో మీరు ఎందుకు చెప్పలేదు? I'm sorry. అవును, నేను ఈ ఊరు డాక్టర్ గారు అబ్బాయిని. నేను మీకు తెలుసా? తెలుసు, మీరంటే ఇష్టం కూడా.
అయ్యా, నా కాళ్ళిలా పర్మనెంట్ గా వెనక్కి బెండ్ అయిపోయాయేమోనన్న అనుమానంగా ఉందండి అయ్యా. అదే గనక జరిగితే నేను మోకాళ్ళ మీద నడుచుకుంటూ బతకాల్సి వస్తుంది. కాస్తంత రెస్ట్ తీసుకుంటానండి అయ్యా.
తిట్టి తీస్తా. ఇప్పుడు కొత్త ఆసనం చెప్తాను, ఏయ్. ఇదిగో ఇది ధనురాసనం. ఈ ఆసనం కంటిన్యూ చేస్తా కాసేపు.
అయ్యా, ఇది కాస్త కష్టంగా ఉండేటట్టుందండి అయ్యా.
అదే పెంచా, నెలకు 6,000.
వద్దు మహాప్రభు, వద్దు. ఎలుకల బొల్లాంటి ఆ కొంపకి 50 రూపాయలే ఎక్కువ. వేస్తా, ధనురాసనం వేస్తా.
ఉగు.
ఆ ఊగుతా. ఆహా, ఎంత చక్కగా ఉందో, ఎంత హాయిగా ఉందో మహాప్రభు. ఆహా, ఏమి హాయిలే హల, ఆహా ఎంత హాయిలే హల.
కులాసాగా ఉన్నావా సీతారాముడు?
ఆగు, నా పేరులోంచి ఆడపేరు తీసేశాను. ఉట్టి రాముడు అని పిలువు చాలు.
కులాసాగా ఉన్నావా ఉట్టి రాముడు?
ఇదిగో, ఉట్టి రాముడు తొట్టి రాముడు కాదు, రాముడు అను చాలు.
నానా ఇబ్బందుల్లో పడ్డాంరా రాముడు. ఇంకో దిక్కు తోచక నీ ఇంటికి చేరాం.
ఏమైంది?
ఉన్న ఇళ్ళు పొలాలన్నీ అమ్మేసి మీ బావగారు డబ్బంతా బ్యాంకులో వేశారు. తను ఎలాగైనా ఏదో ఉద్యోగం సంపాదించి మొగాణ్ణి అనిపించుకుంటానని శపథం చేసి అడ్డమైన ఊళ్ళు తిరుగుతున్నారా. 6 ఏళ్ల నుంచి ప్రయత్నించినా అనాకాని ఉద్యోగమైనా దొరకలేదు. బ్యాంకులో నుంచేమో డబ్బు తీయడానికి వీల్లేదంటారు. ఇంకా ఆయనతో ఊళ్ళు తిరగలేక నేను జ్యోతి మీ ఇంట్లోనే ఉండిపోదామని ఇక్కడికి వచ్చేసాం.
ఇక్కడే ఉంటారా? Very good. Sir, కింద రూమ్ ఏర్పాటు చేయమంటారా?
నాయనా కృష్ణ, కులాసాగా ఉన్నావా?
కులాసాయ అక్కయ్య.
చూడ్రా, జంట ఎంత ముచ్చటగా ఉన్నారో. వీళ్ళ చిన్నప్పటి నుంచి నేను మీ బావగారు అనుకుంటూనే ఉన్నాం.
ఎక్స్క్యూజ్ మీ
వీళ్ళిద్దరికి పెళ్లి చేస్తే అలా అరిచావేమిట్రా?
మర్యాదగా బయటకు వెళ్ళండి.
సార్, పాపం వాళ్ళు.
Will you please shut up and mind your own business?
I'm sorry sir.
అదేమిట్రా, చిన్నతనం నుంచి నువ్వు కిష్టుడు నా దగ్గర పెరిగిన వాళ్ళని చనువు కొద్దీ వస్తే.
మమ్మల్ని పెంచినందుకు thanks. కావాలంటూ 10,000 ఇస్తాను, పట్టుకెళ్ళు. అంతేగాని మీరు ఇక్కడ ఉండడానికి మాత్రం వీల్లేదు. ఈ ఇంట్లో ఆడగాలి తగలకూడదు, ఆడనీడ పడకూడదు.
దయచేసి వెళ్ళు.
పెడతాంరా, మేమే గతి లేక నీ కొంపకు రాలేదు. వెళ్ళవే, ఆ పెట్టెల సంచి తీసుకురా. మాకు ఉన్నాయి ఆస్తిపాస్తులు. తోడబుట్టిన తమ్ముడివి ఇంత వండి పెడుతూ పెద్ద దిక్కుగా పడుందామని వస్తే మెడబట్టు బయటే గెంటుతావా? పదవే, ఇంత అవమానం జరిగాక ఇంకా ఇంటి చూరు పట్టుకు వేలాడే కన్నా మనకేం పడలేదు. పద. సొంత అక్కకే పెంచినందుకు 10,000 ఇస్తానంటావురా? అమ్మా నాన్న అదృష్టవంతులరా, వెళ్ళిపోయారు. లేకపోతే పాలిచ్చినందుకు తల్లికో 5,000, జన్మనిచ్చినందుకు తండ్రికో 10,000 రేటు కట్టేవాడివే నువ్వు.
కవి వింటున్నావా?
అయ్యా,
పెద్ద మేడ కడుగుతున్నాడని మురిసిపోతున్నావేమో.
డవిలాగులంటే అట్టాగుండాలయ్యా.
అయిన వాళ్ళను కాదన్న వాళ్ళు ఎవరు బాగుపడరా.
ఆలు ఆలంతా సప్పట్లతో అదిరిపోద్ది. ఊగో
ఆ పాత్ర కూడా ఇరికిస్తానండి అయ్యా. అడ్డమైన పాత్రలన్నీ ఇరికించడమేగా నా పని.
కవి, గొప్ప డవిలాగిన ఆనందంలో హాయిగా చక్కగా.
అయ్యా శవాసనం వేద్దామండి అయ్యా.
ఇంకా నా బొందులో ప్రాణం ఉండగా నీ ఇంట్లో అడుగు పెట్టను రా. నువ్వు నీ డబ్బు కట్టగట్టుకుని చావండి.
చూడండి, మీరు రామారావు అక్కగారా?
మరేనమ్మా దిక్కుమాలిన అక్కగారిని. అందుకే తమ్ముడింట్లో గొప్ప మర్యాదే జరిగింది. మెడపట్టు గెంటాడు.
అతను గెంటితే గెంటాడు, మీరు మా ఇంట్లో ఉండండమ్మా, ఓ వాటా ఖాళీగానే ఉంది.
వద్దులేమ్మా, నేను మా పిల్ల ఏ కాశీయో రామేశ్వరమో పోయి అడుక్కు తినైనా బతుకుతాం కానీ ఇలా అభిమానాన్ని చంపుకొని వీడింటి ముందు మాత్రం పడుండం. పదవే.
చూడమ్మా, అరే ఓసినీ మొగుడు మినిస్టర్ అవ్వా, చెప్పేది కాస్త వినిపించుకోమ్మా. ఇక్కడ గొప్ప తెలివైన వాడు, చాకులాంటి కుర్రాడు ఉన్నాడు. ఎవరో కాదు, నేనే. నాకు ఉద్యోగం ఇచ్చుకుని బాగుపడే ఛాన్స్ మీ కంపెనీకి ఇవ్వాలని ఫోన్ చేశాను. ఏమిటి ఉద్యోగాలు లేవా? సరే, హలో పోర్టా, నేను బాగా పనిచేసి పెట్టగలను, నాకేమైనా ఉద్యోగం ఇచ్చుకోగలరా? నాకు డిగ్రీ ఉందండి, టిఏబిఎఫ్ అంటేనా? టిఏబిఎఫ్ అంటే 10th appeared but failed. Hello hello, పెట్టేశాడే. మాస్టారు సిగరెట్ ఒకసారి ఇవ్వండి.
యాండే యాండో ఇదేటయ్యా సిగరెట్ అడిగితే నిప్పు కోసం అనుకున్నాను, అలా తీసుకెళ్ళిపోతావేటి?
చూడండి, సిగరెట్ మీకు తెలియకుండా ఎత్తుకుపోతే అది తప్పు, దొంగతనం. నేను మర్యాదగా అడిగాను, మీరు మర్యాదగానే ఇచ్చారు, కాలుస్తున్నాను. వద్దంటారా? తీసుకోండి, దానికి తీసుకోండి.
ఇంకెందుకు ఇది గొప్ప కేసే.
ఇదిగో ఇక్కడున్నారీనా. ఈ ఊళ్ళో ఎక్కడా చోట్లేనట్టు కొండెక్కి ఇక్కడ నిలబడ్డారు. ఏమండి ఇక్కడేం చేస్తున్నారు?
ఈ ఊరంతా ఎప్పుడు కొందావా అని ఆలోచిస్తున్నానే.
ఉప్పు కొండానికి జేబులో పావలా ఉంచుకోరు గాని ఊరు కొంటారట ఊరు.
నేను ముట్టుకోను, అది మా నాన్నగారి డబ్బు, నాకు అక్కర్లేదు. అది సరే, పెట్టే పెడితే దిగిపోయావేంటి? నీ తమ్ముడి ఇంట్లో సెటిల్ అయి ఉంటావు కదా, మధ్యాహ్నం భోజనానికి అక్కడికే వద్దాం అనుకుంటున్నానే.
చాలే ఊరుకోండి. మా వారు ఊళ్ళు పట్టు తిరుగుతున్నారా. నాకింకో దిక్కుతాతగా నీ దగ్గరకు వచ్చానంటే సొంత అక్క నన్ను అభిమానం కూడా లేకుండా నా ఇంట్లో ఆడ నీడ కూడా పడ్డానికి వీల్లేదంటూ నన్ను జ్యోతిని మెడపొట్టు గింటాడండి.
ఐసి, మన వాడిని గురించి నేను వినదంతా నిజమే అన్నమాట. వాడు ఇంగ్లాండో.